బిడ్డలు పెట్టినట్టయితే నాదా రేపు రేపడకల్లా మన మోకాలు ముందరకై మన మోతి ఎదురు వెనకై నాదా మనం గడంచ కుక్కిల వాడి మంచాల వాడి మరణమైపోతే నాదా మన బిడ్డకు మధ్యలో వదిలేదే మా బిడ్డ సెల్లల్ల ఉన్న బిడ్డ సిరకల్ల ఉన్న బిడ్డ రాదు అగో తల పనక తల వనక ఇల్లనక భూవనక చేసుకున్న భరతలు తీసుకోని నాదా కన్న పిల్లలు తీసుకోని ఓ నాయనా నువ్వు ఎక్కడెళ్ళి పోయినవే, ఓ అవ్వ నువ్వు ఎక్కడెళ్ళి పోయినవాడి ఏడు వాడాలెల్లా నా ఏడు వాడాలెల్లా నా ఎడుచుకుంటా బిడ్డ తాత కరుచుకుంటా తల మోదుకుంటా అవ్వరావే అవ్వా సాధు తలుచుకుంటా మన బిడ్డ గిద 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 మురికచ్చినాదా మన మీద వాడి నాయనో నాయనో అవ్వ అవ్వ నవ్వ పాట వాడునయ్యా. అగో ఆడపిల్లలతోనే బలగవన్నారు నాదా, ఆడపిల్లలతోనే సుట్టిరిగవన్నారయ్యా, ఆడపిల్లలతోనే బలగం ఏనాడు బంధుత్వన్నారయ్యా. నాదా ఆడ పిల్లలు లేని ఓ నాదా, ఇయ్య సావు సావు రాదు అంటారే ఓ నాదా, అయ్యా సున్నాయి లేని పెళ్లి ఓ నాదా, ఇయ్య పెళ్లి చెయ్యరాదు అంటారే ఓ నాదా. నాదా వంశాన్ని ఉద్ధరించేది కన్న కొడుకులయ్యా, గోత్రాన్ని కొనియాడేది ఏనాడు కన్న బిడ్డలన్నారయ్యా. మన గర్భాన ఇద్దరు కొడుకులున్నారు గాని నాదా, కొడుకుల తోడ మనకు ఒక బిడ్డ ఉంటేనే నాదా ఓ నాదా. అయ్యా మన గర్భవాసం ఇద్దరు కొడుకులున్నారు, రేపు రేపటి కల్లా ఉన్నన్ని రోజులు మన కొడుకులు బుక్కెడు కూడు పెడతారు, చచ్చినాడు ఆ కొడుకులు తలకొరిగి పెడతారు. అదే మనకు ఒక్కగాను ఒక బిడ్డ ఉన్నట్టయితే మనం మంచాల పడితే మంచాల పడ్డ సంగతి మన బిడ్డ ఎక్కడికైతే అత్తగారింటి కాడ ఆ బిడ్డ లేకిడిగా బతికిన పది రూపాయలు బదలడుకొని ఏనాడు మాత్రం మరి పరవన్నం వండుకోకుండా పిరగన్నం వండుకొని అవ్వరాజుల మంచాల కాడికి వచ్చినాదో అవ్వరాజుల మందలిచి అవ్వ నువ్వు బాధపడకు, నేను బిడ్డ నచ్చినని బుక్కడన్నం పెట్టే మనకు ఒక బిడ్డ లేదు నాదో. కోటి వరాలు పోసిన గాని కోడగ మన బిడ్డ కాదు, అతిక వరాలు పోసిన ఏనాడు అల్లుడు కొడుకు కాదు. పరాయ పిల్ల గాజులు పెడితే ప్రేకాల సేటు ఏనాడు బ్రవల సేటు అన్నాడయ్యా. అక్క పిల్ల అక్కడ రాదు, సెల్ల పిల్ల సేటి రాదు, నిండర పండన సిరవెందుకు కాయన పూయని సెట్టెందుకు అన్నారయ్యా. అయ్యా కొడుకుల తోడా బిడ్డనయ్యా అరే కొడుకుల తోడా బిడ్డనయ్యా ప్రాణాలా. ధరణిలో వెయ్యళ్ళు తనమునిలో పోదు తనం ఎప్పుడు ఏనాడు మన సాధ్యత కాక బాలయ్యా. అవ్వరాజులు మంచాల పడ్డ రోజు బుక్కడ కూడు పెట్టేది కన్న కొడుకులు అన్నారు, బుక్కడ కూడు పెట్టేది ఏనాడు కన్న కొడుకులు అన్నారు. నాదా పుణ్యం కొద్ది పురుషులయ్యా ప్రాణానా. అయ్యో దానం కొద్ది బిడ్డలయ్యా ప్రాణానా. అయ్యా సురగల్ల దేవతూల పూజలయ్యా, అయ్యా పూజలల్లా ఎద్దామయ్యా ప్రాణానా. ఒకవేళ ఏనాడు ఎదిగిన కొడుకులున్నారు, ఎదిగిన కొడుకులకు మన కొడుకుల పెళ్లిళ్ళు చేసిన మన కోడల్ని ఇంటిలోన ఉన్నారయ్యా. ఇద్దరు కొడుకులు ఉండంగా ఏనాడు మాత్రం సంతాన ఫలం ఎందుకంటే అయ్యా ఏ ఆడవీళ్ళలైనా ఏనాడు మాత్రం ఆ తల్లి సీతాదేవి ఒక్కరోజు ఒళ్ళలిసి జ్వరం వచ్చి ఏనాడు మంచాల పడి ఉంటే ఇద్దరు కోడల్ని ఇంటిలోనే ఉన్నారు. అత్తమ్మ నీ పానానికి ఏమనిపిస్తుందని గడవడు నీళ్లు కాగబెట్టి రావే మావేమని ఎక్కువ వచ్చిందా నువ్వేనా తక్కువ వచ్చిందా అని నాకు ఏనాడు బట్ట విండలేదు, కంచంలో అన్నం వేసి కట్టి తినవాని చెప్పలేదు నాదో. అదే నాకొక్క బిడ్డ ఉన్నట్టయితే ఏనాడు మాత్రం గట్ల అన్నం పెట్టి ఒక్కరోజు నా బిడ్డ అరుచుకొని అత్తగారింటికి పోవు. ఏ ఆడపిల్లలకైనా ఏనాడు మాత్రం ఏ తల్లికైనా కొడుకుల తోడ బిడ్డలు ఉండాలి, బిడ్డల తోడ కొడుకులు ఉండాలన్న. కొడుకుల తోడ ఒకగాను ఒక బిడ్డలు కన్నట్టయితే అగో అన్నల కట్టమత్త చెల్లెళ్ళు అన్నారు, చెల్లెల కట్టమత్త ఏనాడు అన్నలు అన్నారయ్యా. ఇదే పోకడ నువ్వు కొడుకులతో మాట చెప్పు, నేను కోడళ్ళతో మాట చెప్తా. వాళ్ళు ఒక్కవేళ ఏనాడు మాత్రం పొయ్యిరమ్మన్నట్టయితే సురగల్ల దేవతల పూజలు వేద్దాము, లేకుంటే వద్దంటే మనం ఇంటిలోనే ఉన్నాము నాదా.
అవునమ్మా, ఒక్క మాట నిన్ను అడిగితే పెంట మీద కూడి తగిన ఒక్కొక్క మాట వల్లించుకుంటా నాదామన ఇద్దరు కొడుకుల సైతోడా మనకు బిడ్డ కావాలన్నామమ్మా. చాచా, అందరూ భూమి మీదకి వచ్చిన మానవుడు రంది లేని మానవుడు యుగమందు లేడు, జగమందు లేడు. అయ్యయ్యో, కొడుకులున్నోనికి బిడ్డల మీద రంది, బిడ్డలు ఉన్నోనికి కొడుకుల మీద రంది, బిడ్డలు ఉన్నోనికి మేజీల మీద రంది, డబ్బు ఉన్నోనికి ఏ బ్యాంకులో దాచుకోని రంది, దొంగకే బ్యాంకు దోసుకోని రంది, తిరుగుబోతుకి ఎక్కడ తిరగనల రంది, తాగుబోతుకి ఎక్కడ తాగనల రంది, లొల్లి పెట్టుకున్నవానికి ఎక్కడ లొల్లి పెట్టుకోని రంది, పసి పాపకు పాల మీద రంది, పడుచు పిల్లకు సొమ్ముల మీద రంది, యశకాంతకు ఎప్పుడు రాకపోయిన రంది, ముసలిదానికి ముచ్చల మీద రంది, ముసలోనికి సుట్ట మీద రంది. అయ్యయ్యో, ఇప్పటికప్పటికన్నారు చాలారి కోరేరు కాదు, ఎర్ర ఇమేనికి కాదు, ఎగిరేటైన గంగతులు కావు, తెల్లగున్నాయని దేవుడు కావు, ఉడుకు నీళ్ళ కూడు కాదు, మనసుకు వరద వారది, ఉపాసం ఉంటే పుదిరది, హుమ్మింగితే కడుపు నిండవో. మన గరబారదుడు ఆడపిల్లలు లేక చిన్న పోయినన్నవు ఏ బామో ఓ బామ సీతాలదేవి. ఎప్పుడు దేవాన దేవతల పూయకు పోదామో కొడుకుల కాడి పోయి నేను ఇవాళ సారి చేస్తా, కొడుకులతోటి మాట తీసుకొని వస్తా, నువ్వు కోడళ్ళ కాడి పోయి రాపోవమ్మా.
సరే మంచిది పర్వాలేదన్నదా తల్లి సీతాలదేవి. నా ఇద్దరు కోడళ్ళ దగ్గర పోతే ఒక మాట చెప్తానా అని కోడళ్ళ దగ్గరికి ఆ తల్లి సీతాలదేవి అరే పలువురాల పడలిది పోషమ్మ గుళ్ళు అది కనువుల కంటే ఆ కంజ చేతని కాలుదయ్యో నదే పాటవాడయ్యా. అరే పలువురాల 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 పడలిది పోషమ్మ గుళ్ళు అది కనువుల కంటే ఆ కంజ చేతని లావడి కాలుదయ్యో నదే పాటవాడయ్యా.
కొద్దిగా తిరిగేది నాకు.
అరే గోలుకొండ కిల్ల మీద గొల్లల దిబ్బ అది గొప్పల దిబ్బ, ఆ దిబ్బల పైన నిలుస్తుంది సీడి కొట్టయో తిన్నంగారయ్యా. అరే కాకతీయ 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 కోట మీద కొయిల ఊసింది, అది రమని పిలిచింది. ఆ కొయిల పాట కొంతపడి కొమ్మలకయ్యో నన్నే చూపులుడయ్యా. రాను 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 ఇద్దరు కోడళ్ళ బెడి ఏనాడు ఎరవచ్చు ఆత్ర సీతాలదేవి. ఆ అరువుల ముందు నిలుస్తున్న సీతాలదేవి కోడలా భూ మరి భూబంతి, ఓ కోడల చాబంతి.
గుణవతి.
ఓ చెల్లె, ఓ చెల్లె చాబంతి, ఏంది ఎవరు వచ్చి అచ్చిన లేవని?
ఓ అత్తయ్య, ఏమైంది? వాళ్ళు ఎవరో కాదు, మన ఆంటీ అత్తయ్యని కోడళ్ళు కోడళ్ళు అని పిలుస్తాంది.
అయ్యో మన అత్తమ్మనా, అయ్యో మన ఆంటీ మనకి ఏం పని వాడు వచ్చిందో అని.
మన ఆంటీ ఆంటీ మరి ఎన్నరా అంది ఎందుకు కొరకు వచ్చింది? ఎల్లు
అయ్యో మరి ఎందుకొరకు వచ్చిందో, ఏం పని వాడు పని తలవాడు ఎంతైనా అత్త కాదా అని మనం మసాలా కూర్చుంటే అత్త ఎంత బాధపడదు మన అత్త.
అవునవును రారే
బాధపడుతుంది.
పోయప్పా దాని అత్త ఇంటి ముందు పోతానా అని కళ్ళున్నా కళ్ళున్నా పున్న కిందారో పుట్టిన తంగేరుగా పుట్టిన తంగేరు పున్నపోయింది అగండ జ్యోతోరే పరమంతా ఉన్నాడా వారంతా ఉన్నది వార మొగలంటి తర్వాత వాళ్ళ ఒకరు వెళ్ళేనా లోని మెత్తలు దాటేనా హరబహో రామ అయోధ్య రామ కంజూర బంగాళంటి పళ్ళు దాటి అత్తవేటి కట్టారు వాళ్ళు ఇద్దరు గోడలు కులవతి చాబంతి అత్తవేటి కట్టి ఆంటీ అత్తమ్మ ఆంటీ
దా.
మా మా కోడలంటే కోడలు, మా కోడలు ఉన్నట్టు ఈ ఊళ్ళో ఎవరన్నా అందంగా ఉన్నారా అనవ్వ? ఎవరన్నా ఉన్నారా?
నా బంగారం నా ఎండి యో ఇద్దరు
ఆ ఆ జ్వరం నా కోడలు వస్తే ఇల్లు
ఆయన ఒక దెబ్బకే పోలాను బండి కూర్చున్నాడు.
అబ్బా గంతటి సేవ వచ్చే
అవును అత్తమ్మ ఆంటీ అత్తమ్మ ఏ పని వాడు అత్తమ్మ ఎందుకు ఒక కోడళ్ళు కోడలు ఓ అత్త ఏమో తయారైనవు, మంచి పట్టు చీర కట్టినావు, పూలు పెట్టినావు, ఉన్నావే చెల్లె
కోడలా చామంతి
ఏంటి అక్కయ్య మరి ఎన్నరాంది మన అత్తయ్య అటు మాత్రం అందంగా ముస్తాబైంది, కొత్త సారీ కట్టింది, కొత్త బ్లౌజ్ చేసింది, బ్యాంక్ చేసి పూలు పెట్టింది, అందంగా ముస్తాబు.
చామంతి.
ఏ పెళ్లి పోతుందో, ఏ పేరంటానికి పోతుందో, ఏ చుట్టరికానికి పోతుందో.
మరి ఏ ఊరు పోతాను, ఏ ఏటి పోతాను కానీ మనం అడగాలి
మరి మన అత్తాట మాత్రం ఎన్నో తయారు కానీ ఇలా తయారైంది. మరి పోతే మనం కోడన్నా మనం పోవాలి. వయసు మీద ఉన్నాం, వయ్యాలనుకున్నాం, దెబ్బకున్నాం, గుబ్బకున్నాం, ఈడి మీద మనం ఉన్నాం.
అంతే.
మరి అత్తమ్మ
ఉండగానే ఇంతకున్నావా బలం బాగున్నది.
ఉన్నదంటే దేవుడి ఇచ్చిన కడుక్కునే చేద్దాం మనం.
అంతే మరి అడుగుదాం మరి ఏ పని.
మరి మన అత్త ఎవరు పోతాను అడుగుదాంపా.
అత్తమ్మ ఆంటీ అత్తమ్మ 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 ఆంటీ
ఏ నువ్వు అత్తమ్మ గూకే.
అయ్యో ఇద్దరు కోడళ్ళు ఉండగా నీకేం పని? ఎవరండి అత్తమ్మ? ఏ పని చేసినా మీ ఇద్దరు ఉన్నా చేసుకోవడానికి మొత్తం మీద కాలు మొత్తం కింద పెట్టకుండా మేము చూసుకుంటాం.
నేను నేను ముంగడ పని చేస్తాను, అది లోపల పని చేస్తాను ఆంటీ.
అత్తమ్మ మామను కలిసి ఏమైనా సినిమా పోతుండ్రా? మా మామను ఇద్దరు కలిసి
అట్లనా? కానీ సినిమా పోతలేం కోడలా,
అయ్యో మరి ఎటు పోతున్నారు అత్తమ్మ? కానీ అటు ఊరికి పోతారా?
పోతలేం ఊరికి.
మీ అవ్వారింటికి పోతున్నావా?
మా అవ్వగారి పట్నం పోతలేవు, ఏ సినిమా పోతలేవు, ఏ పల్లె పోతలేవు. కానీ
మరి ఎటు పోతారు అత్తమ్మ?
ఏమన్నా సారీ ఫంక్షనా
ఆంటీ
ఏం సార్ ఫంక్షన్ అయితే మిమ్మల్ని తీసుకుపోనా కోడలా?
ఆంటీ? ఏమన్నా సారీ ఫంక్షనా? మరి ఏమన్నా ట్వంటీ ఫస్టా?
ట్వంటీ ఫస్ట్ అయినా మిమ్మల్ని తీసుకుపోనా?
మరి ఎన్నడ తయారు కానీ ఇలా బీరువాల పట్టు చీర తీసుకొచ్చినావు?
ఓహో గింత అందంగా తయారైనావు, పట్టు వస్త్రం కట్టుకున్నావు, ఏనాడు మాత్రం సిగనిండా పూలు పెట్టుకున్నావు, అందంగా తయారైన ఎటు పోతున్నావంటే, అవు నాకు ఇద్దరు కొడుకులు, ఎదిగిన కొడుకులతోడు ఏనాడు మాత్రం మిమ్మల్ని పెళ్లి చేసుకొచ్చిన.
అవునవును,
ఇంటి లోపల ఇద్దరు కొడుకులు ఇద్దరు కోడళ్ళు ఉండంగా నా కొడుకులతోడ ఒక్కగాను ఒక ఆడవిల్ల కావాలని సురగల్ల దేవతల పూజల కంట పోతన్న కోడళ్ళు.
అంటే ఇద్దరు కొడుకులు ఇద్దరు మేము కోడళ్ళు ఉండంగా నాకు ఎంత బిడ్డ కావాలని మీరిద్దరు కలిసి
ఓవా మొలగొట్టుకో ఊక జారిపోతుంది.
ఆ మీ
అంటే మీరు దేవతల పూజలు పోతారు.
ఆ మీరు ఉమ్మంటేనే పోతాం, లేకుండా ఉండమంటూ ఉంటాం.
అమ్మా
ఓవా సప్లైకి వస్తుంది.
ఓ బిడ్డ మంచి కొడుకు ఎక్కడ జలత్తందో
మీకే మీకే
ఏం చేయాలనుకున్నారని సారీ అబ్బా. అమ్మ మన అత్తగాని సిగ్గున్నది, ఏమైనా ఇజ్జత్ ఉన్నా అదే
షీ దానికైనా మానం ఉన్నదా?
కంటే మనం కనాలి, మనకు పిల్లలైతే రాని
కంటే మనం కనారే. ఒక్కొక్కరు అత్త ఎంతో ఆనందపడతా, అయ్యో కోడలకు సంతానం అయితలేదా అని గయమలాడు తీసుకపోయి నన్ను జడత పట్టి ఏను ఓ మన కొడుకు జడత పట్టిస్తారా, వరం పట్టిస్తారా, ఏదో ఇంటి ముందు పుచ్చాడు
గవిరాలు తీసుకుపోయి జడదాటి ఏనుండే వెనక చేస్తారు ఇట్లా.
ఆ కోడళ్ళు ఎదిగిన కోడళ్ళు గొడ్డు బర్రోలు ఇంటి ముంగట ఉన్నారు. మరి కోడళ్ళ కాడ సంతానం అయితే లేదని గాచడంతో పోయడంతో కట్టిస్తారు పెట్టిస్తారు.
అచ్చటంతో అచ్చటంతో పోయడంతో ఇస్తారు పెట్టిస్తారు
మరి ఏంటిరా
ఏంటిదా పాడతావు?
పెట్టింద్రం కట్టారా.
అంతే గట్ల ఏనుండే మన అత్త ముసల్తానికి దసరా.
ఆ వయసు మీద ఉన్న కోడళ్ళు వాళ్ళకు సంతానం అయితే లేదని తొట్టి కాడ కూర్చుండు జోగాల వాడే వాళ్ళ మన అత్తది.
అవును
ఈ ముసల్తానానికి దసరైకనానికి ఇప్పుడే ఓ ఇజ్జతని హీనం అనిపిస్తుంది కాదా?
ఇజ్జత్ ఉండాలి, సిగ్గు ఉండాలి, ఇజ్జత్ ఉండాలి. చెప్పరే ఉన్నావా కౌరవా? సప్పుడు అయ్యావు, ఇది ఇది ముచ్చట మంచిగా నాదుల్లా. ఓ కౌరవ సప్పుడు అయ్యావు.
అనొచ్చు అనగా ఇప్పుడు మా అత్త
ఆ గిట్ల మా అత్త మీ ఇద్దరు కోడలు ఉండగా ఇప్పుడు మళ్ళీ బిడ్డ సంతానం వాస్తు రానుల్లా సప్పుడు అయ్యావు.
మీ పొరాన్న అంటే తొట్టికాడ కూర్చుండి జోల వాడుకునే వాళ్ళ దాన్ని
ఆవు ఎవరు? అవ్వా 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 మా అత్త ఎవరు చూసినా చూడు, మా కోడలికి మాట అన్నారని మా అత్త ఎంత బాధపడాలి. కానీ మన అత్త ఎంత బాధపడాలి చెప్పే
అంతే. మనం ఎందుకన్నా ఏ పడగంటదో చూద్దాం కానని ఆంటీ కాదు కాదు,
చూద్దాం. ముక్కగా ఇల్లాలు కాగానే పండుగ అవుతాయి, వాన కొట్టగానే వాసన మార్చిపోతాయా?
ముంగట ఉన్నది ముసుళ్ళ పండుగ చూద్దాం. అత్తమ్మా
మిమ్మల్ని అనుకున్నా ఆంటీ అత్తమ్మ నువ్వు కన్నవన కలిసి నీకున్నది, మేము అద్దంటుకుంటావు.
కోడలు కోడలా కానీ
ఎందుకంటే నీకు బిడ్డ ఉండాలి, మా కాడి బిడ్డ ఉండాలి. పండుగ వచ్చినాడు, పబ్బం వచ్చినాడు పువ్వులు ఓ నీ తాడు ఏం ఏం మాట్లాడుతున్నావురా?
సంసారి చల్లగా మా మొగలతో ఒక అడవిల్ల లేదా ఆడుకోతిన రాకెట్ల పండుగ వస్తే మీ కొడుకులతో అందరు రాకెట్లు కట్టుకుంటే మీ మొగలు మీ కొడుకులు మా మొక్కలు చూస్తారు. రాకెట్లు కట్టోళ్ళు లేరా అని.
నేను వాళ్ళ నేనే కట్టినా బాధపడుతూ ఎడవకయ్యో అని నేను
బాధపడతారని.
ఆ పాతి అత్తమ్మ ఫుడ్డు కూరాడు కుదిరింటి ఆడిబిడ్డ, ఆడిబిడ్డ లేనిళ్ళు అడగ దోషం, కూరాడు లేనిళ్ళు కూసుంట దోషం అట.
రా నా మోహనికి ఆ పూట
మాకు ఆడిబిడ్డ ఉండాలి మా ఇంటికి.
అబ్బా ఎంత మంచి ఆలోచన, అరే ఎంత మంచి ఆలోచన మీకన్నా వచ్చనా. అరే ఎంత మంచి ఆలోచన. కడపల పుట్టకున్న కన్న బిడ్డలేక చూసుకున్నారు కోడళ్ళైనా గాని కొడుకుల తోడ బిడ్డలుండాలి. అత్తమ్మను వెళ్ళిపోయేనాడు మాత్రం మేము కాదంటావు లేదంటావు అన్నారు. అరే కోడళ్ళ మాట ఇంటంటే ఏనాడు సంబరపడ్డది ఆ తల్లి సీతాలదేవి. అవ క్షేమంగా పోయి లాభంగా రమ్మని ఇద్దరి కోడళ్ళు ఏనాడు వెళ్ళిపోమ్మని చెప్పినారు.
మంచిగా అత్తమ్మ, మంచిగా అత్తమ్మ.
ఏడేడు మేడల్ల కలియేడు మేడల్ల కన్న తల్లి అందంగా తయారై నరుగుళ్ళ ముందు ఉండంగా అగ భర్త ఏనాడు బంగుళాల కాలి వేయిండు.
మరి ఆరాలు హుషారాలా?
ధనవంత ఏనాడు బండ్లల్ల పోసుకున్నాడు. భవనాల ముందు ఏరవస్త ఉన్నాడమ్మా.
కొడుకుల కాడి వైనవాడు కొడుకుల తోటి మాట తీసుకొని, కొడుకులారా ఇవాళ రోజుల్లో మీ సైతోడ ఆడవిల్ల పొలం అడకచ్చుకుంటానని భార్య భర్తలు కానాడు కొడుకుల తోటి తెలుగు తీసుకొని భార్య కాడి కట్టడన్నాము.
రాజు భార్య కాడి కత్తాడమ్మారా.
అయ్యో కన్న తల్లి చూడవమ్మ సీతాల దేవినమ్మ వేగుండా వెక్కినాదా వేదల కావాడినాదా వైగుండా వెక్కినాదా ఐదల కావాడనా. అయ్యో గాతల్లి సీతాలదేవి ధన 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 ఏనాడు అరుగుళ్ళ ముందు ఆ భర్త ఉంటే భర్త పేరు ఎరవట్ట ఉన్నదమ్మా.
ఏయ్ ఎరన్ నేను కూడా నీ మొగాన్ని,
ఓ నువ్వెవరు? ఈయన చూసినావా? నువ్వు కూడా మరి ఈయన?
నీ మొగాన్ని.